దాసన్న గారి నాయకత్వం.
సర్వే నెంబర్ వెంటనే, నూట నలభై ఏడు సర్వే నెంబర్ వెంటనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, రియల్ ఎస్టేట్ వ్యాపారులను వెంటనే, మాదిగలకు అన్యాయం చేస్తున్న సర్వేర్ ప్రతాప్ రెడ్డిని వెంటనే, మాదిగలకు అన్యాయం చేస్తున్న సర్వేర్ ప్రతాప్ రెడ్డిని వెంటనే, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత, జై మాదిగ, జై మాదిగ.
మందకృష్ణ మాదిగ నాయకత్వం. నా పేరు జగ్గుల స్వతంత్ర కుమారి. మళ్ళీ ఈరోజు మేము టెంట్ వేసి ఈ రోజుకి అరవై రెండు రోజులైంది. అరవై రెండు రోజులు కాను ఒక్కరోజు కూడా ఏ ప్రభుత్వం కూడా దీని గురించి పట్టించుకునే నాదుడు లేడు. తర్వాత అరవై ఒకటో సర్వే నెంబర్లో మాకు ప్లాట్లు కొలిపిస్తామని చెప్పారు. ఆ ప్లాట్లు కంపల్సరీ మా ప్లాట్లు మాకు కావాలి. ఈ దళితులకు మళ్ళీ ఎందుకు అన్యాయం చేస్తున్నారో మాకు తెలియడం లేదు. కానీ దళితుల పైన ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉన్నారు? ఇన్ని రోజుల నుంచి ఎక్కడ టెంట్ ఇన్ని రోజులు టెంట్ వేసినా కూడా మాకు న్యాయం జరగలేదంటే మేము ఎవరి దగ్గరికి పోవాలా, ఏ ఎవరి ఎవరిని కలచాలో తెలియదు. ఇదే విధంగా ఉంటే మేము రాష్ట్ర బంధు పిలుపుని కరపత్రాలను మంచి రాష్ట్ర రాష్ట్ర బంధు పిలుపునిచ్చే మార్గం ఏర్పాటు చేసుకుంటామని తెలియజేస్తున్నాం. అంతేకాకుండా దళితులు ఎక్కడ చూసినా దళితులే, ఎక్కడ చూసినా దళితులు ఎందుకు లాగేసుకుంటున్నారు, ఎందుకు వాళ్ళు మళ్ళా తీసుకోవాలనుకుంటున్నారు? కానీ ఉన్న వాళ్ళే ఉన్నట్లు ఉండాలా, లేని వాళ్ళు లేనట్లుగానే ఉండాలా? దళితులకు ఎక్కడ స్థలాలు కానీ ఇండ్లు కానీ, అంటే ఒక ఇల్లు ఉంటే ఇంకొక ఇల్లు ఉండకూడదా? రెడ్లకు ఎన్ని ఇండ్లైనా ఉండొచ్చు, వేరే కులాల వాళ్ళకి ఎన్ని ఇండ్లైనా ఉండొచ్చు, కానీ దళితులకు మాత్రం ఒక ఇల్లు ఉంటే ఇంకొక ఇల్లు ఉండకూడదు. ఈ ప్రభుత్వం కూడా ఏమని అడుగుతుంది, మీకు ఏమన్నా ఆధార్ కార్డు ఇవ్వండి, ఇల్లు లేని పక్షాన మీకు దాన్ని ఏర్పాటు చేస్తామంటారు. అంటే ఒక ఇల్లు ఉంటుంది, ఎవరికైనా గుడిసైనా ఏదైనా స్థలం రెండు సెంట్లైనా ఒక స్థ ఒక సెంట్ అయినా స్థలం ఉంటుంది. కానీ ఒక స్థలానికి ఒక సెంటుకి రెండు సెంట్లకే ఇల్లు ఉంది అది ఉంది అని చెప్తే ఇంకా రెండో సెంటు నాలుగు సెంట్లు ఎవరికి ఉండకూడదు అని అడుగుతున్నాం. కానీ దయచేసి ఈ ప్రభుత్వం గుర్తించాల్సింది ఏమంటే, దళితులకు ఒకవేళ ఏదన్నా ఏర్పాటు చేసుకుంటామంటే అది ఒకరి కోసం కాదు, ఓ పది మందికి ఉపయోగపడాలని ఆశిస్తున్నాం. ఓ పది మందికి కావాలి, పది మందికి మేము తీసుకోవాలి, అంతేగాని ఊరుకుండే వాళ్ళం కాదు. ఇప్పుడు అదే పనికి రాజకీయంలో ఇప్పుడు మేము ఎందుకు ఎమ్మార్పీఎస్ జాతి కోసం కష్టపడి పనులు చేసే వాళ్ళకు నిత్యము ఎక్కడ అన్యాయం జరుగుతుంటే అక్కడ మేము ఉంటూనే ఉన్నాం. కానీ మాకెక్కడ కూడా ఒక సెంటు ఇల్లు తప్ప మళ్ళీ మిగతా స్థలాలు ఎక్కడ మాకు లేవు. లేనప్పటికీ మేము అడిగేది ఎందుకు ఇవ్వరు? ఇప్పుడు మాదేమి మీ ఆస్తులు కాదు కదా అడుగుతాండేది, ప్రభుత్వము ప్రభుత్వం నుంచి మేము కోరుకుంటున్నాం. కానీ ప్రభుత్వ ఆస్తులు మాకు ఎందుకు ఇవ్వడు, ఎందుకు ఎందుకు ఇవ్వకుండా మమ్మల్ని ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారని అడుగుతున్నాను. కానీ దయచేసి ప్రభుత్వము గవర్నమెంట్ కూడా ఇది ఆలకించాల, ఎందుకంటే ఇంత నిర్లక్ష్యం పనికిరాదు. ఓట్లయితే మరి మాదిగోళ్ళతో వేయించుకుంటారు, కానీ మరి సెంటు భూమి సెంటు రెండు సెంట్లు ఉంటేనే అది ఇల్లు, తర్వాత లేదంటే ఆ రెండు సెంట్లను చూసుకొని మేము బతకాలా జీవితకాలము, మా పిల్లలు మేము ఎలా పోషించుకోవాలా ఆ రెండు సెంట్ల కోసమేనా, మిగతాది ఏమొద్దా మాకు అని ప్రభుత్వానికి తెలియజేస్తాం.
నా పేరు టి ఆదినారాయణ మాదిగా, నేను జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. అన్న, మేము ఈరోజు ఇదే స్థలంలో రెండు వేల పదిలో ఈ నలభై ఒకటి సర్వే నెంబర్లో దాదాపు రెండు వందల డెబ్భై ఎనిమిది మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది. కానీ ప్రభుత్వం ప్రభుత్వము అందరూ కూడా సానుకూలంగా ఉన్నారు. కానీ కొంతమంది రాజకీయ నేతల కనుసన్నల్లో వాళ్ళ అధికారులందరూ కూడా ఏమి చెప్పలేక మా మా పట్టాలు మాకు కొలిసి ఇవ్వలేక, మా స్థలాలు కొలిసి ఇవ్వలేక వాళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. మేము ఒకటే విషయం, నిన్న కృష్ణన్న గారు పద్మూడవ తారీఖున సికింద్రాబాద్లో ఒక కార్యక్రమం, గొప్ప కార్య సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కూడా అన్నగారికి తెలియజే తెలియజేయడం జరిగింది. అయితే అన్నగారు ఒకటే విషయం చెప్పారు, మూడు రోజుల్లో నేను వాటిపైన సమగ్రంగా విచారణ చేసి వాటిపైన నిర్ణయం తీసుకుంటాం. ఈ మూడు రోజుల్లో ఈ ప్రభుత్వ అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి ఒకటే విషయం చెప్తున్నాం ఒకటే విషయం చెప్తున్నాం ఈ మూడు రోజుల్లో ఎన్నికల కోడుకు రాకముందే మాకు ఈ నలభై ఒకటి సర్వే నెంబర్లో ఖచ్చితంగా మాకు ఎవరికైతే పట్టాలు ఇచ్చారో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా సర్వే చేసి మాకు ఇవ్వాలని మేము ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మందకృష్ణ మాదిగ అన్నగారి ఆదేశం మేరకు అన్నగారు ఏవైతే పిలిపిస్తారో రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వానికి గడ్డు పరిస్థితులు తినిపిస్తామని కూడా మేము తెలియజేస్తున్నాం. ఒకటే విషయం, ఏ ప్రభుత్వం కానీ ఏ ఎవరైనా కానీ గతంలో చంద్రబాబు నాయుడు మాదిగలతో పెట్టుకొని ఓడిపోయారు. ఇప్పుడు కూడా ఒకటే విషయం చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారికి గత ఎలక్షన్లో మేము దాదాపు అత్యధికంగా మా ఓట్లతోనే మీరు అధికారంలోకి వచ్చారు. మా మాకే ఇప్పుడు అన్యాయం చే చేయదలుచుకుంటే కదా వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్తాం. ఎన్నికల కోడ్ రాకముందే మాకు ఖచ్చితంగా ఈ నలభై ఒకటి సర్వే నెంబర్లో ఖచ్చితంగా ఎవరికైతే మాదిగలకు మేము ఉద్యమంలో పనిచేసి అలిపెరిగి ఉద్యమ అమరవీరుల భార్యలకు వాళ్ళందరికీ కూడా స్థలాలు ఇచ్చారు. ప్రభుత్వం కూడా ఆ రోజు గతంలో కూడా రెండు వేల పదిలో కూడా గుర్తించి మేము నిరుపేదలైనటువంటి మా ఉద్యమకారులకు అందరికీ కూడా ఖచ్చితంగా ఇక్కడ పట్టాలు ఇవ్వడం జరిగింది. వాటిలో ఖచ్చితంగా ఎన్నికల కోడ్ లోపే ఖచ్చితంగా మీరు సర్వే చేసి మాకు ఖచ్చితంగా రెండు సెంట్ల ప్రకారం మీరు కొలిచి ఇవ్వాలని కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎన్నికల కోడ్ రాకముందే ఖచ్చితంగా మా మా పట్టాలు మా స్థలాలు మాకు కొలిసి ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని, తహసీల్దార్ గారిని మీ విన్నవించుకుంటున్నాం.